శ్రీ గురుదేవదత్త శ్రీమాత్రే నమః. మిత్రులారా, ఆధ్యాత్మిక బంధువులారా, ఎంతోమంది పురచ్చరణ మంత్రాలని మంత్ర సాధనలు చేస్తుంటారు. మనకు సద్గురువు దొరికినప్పుడు ఒక్కొక్క స్థలానికి శిష్యుల్ని పంపించి సాధన చేపిస్తూ వస్తుంటారు. అలాంటి క్రమంలోనే మా శిష్యుడికి ఈ స్థలాన్ని అడిగిన తర్వాత ఈ స్థలంలో వెళ్ళొచ్చని చెప్పి అక్కడ సాధన చేసుకోమని చెప్పడం జరిగింది. ఇది వందల వేల సంవత్సరాల క్రితం నాగయక్షిణీలు అంటే నాగదేవతలు, యక్షిణీ దేవతలు, గంధర్వ దేవతలు కూడా ఇక్కడ మంత్ర సాధన చేస్తూ తరించిన స్థలం అన్నమాట. కొంతమంది రాజులు ప్రత్యేకంగా దీన్ని గుర్తించి వారితో దేవాలయాలు కూడా నిర్మించుకున్నారు. కాలాంతరాలలో అది శిథిలమైపోయింది. ఇది ఒక కర్ణాటక ప్రాంతానికి దగ్గరగా రహస్యంగా ఉన్న స్థలం. ఇది ఎప్పుడు అభివృద్ధి కూడా కానీయకుండా చూసుకుంటారు ఈ దేవతలు, ఎందుకంటే దాని శక్తిని కోల్పోకూడదు కాబట్టి. చక్కటి పురాతనమైన నాగయక్షిణి దేవాలయాన్ని మనం ఇప్పుడు చూడబోతున్నాం. గత ఎపిసోడ్స్లో కొంచెం కొంచెంగా పెట్టడం జరిగింది. ఇప్పుడు పూర్తి వీడియోను మనం నాగయక్షిణి దేవాలయాల దగ్గరికి వెళ్దాం. మా శిష్యుడు అభిషేకం చేస్తూ అక్కడ మంత్రసాధన చేయడానికి వెళ్ళడం జరిగింది. చాలా చక్కటి వాతావరణంలో పర్వతాల మధ్యలో కొంచెంగా ఊరికి దగ్గరగా అలా ఇప్పుడు మనం చూస్తున్నాం. ఆనందం ఎంతో ప్రకృతి సౌందర్యాల మధ్యలో అద్భుతమైన శివాలయాలు, అద్భుతమైన నాగయక్షిణి దేవాలయం చూడండి. మా శిష్యుడు అభిషేకం చేస్తున్నారు. చక్కగా భైరవతంత్రంలో ఒక స్థాయి పూర్తి చేసి నాగబంధనాల గురించి సాధన చేస్తున్న మా శిష్యుడు. శాస్త్రీయమైన విధానాల్లో నాగ యక్షిణి దేవతలకి, సర్పదేవతలకి భైరవ గడి వేసుకొని చక్కగా సాధన చేస్తూ అభిషేకం చేస్తూ ఉన్నాడు. విరూపాక్ష మా శిష్యుడు చక్కగా మంత్ర సాధనలో ఒక స్థాయికి చేరుకున్న అబ్బాయి.
చూడు ఎంత అద్భుతంగా ఉందో నాగయక్షిని దేవత. ఇలాంటి పురాతన దేవతా విగ్రహాలు చుట్టూ నాగదేవతలే. ఈ మధ్య కాలంలో ప్రతిష్ఠించినవి కావివి. ఆ చిన్న చిన్నవి కూడా లక్షల సంవత్సరాల నుంచి అలా ఉన్నాయి. మధ్యలో ఏదో గుడి ఉంది, దేవాలయం కూడా అక్కడ ఏం లేదు. అది నాలుగు మండపంలాగా ఉంది అంతే. చుట్టూ ఏమీ వసతులు కానీ, ఏ దేవాలయం కానీ, పురోహితులు కానీ ఏమీ లేరు. దగ్గర గ్రామస్తులు అప్పుడప్పుడు వచ్చి పూజ చేసుకొని వెళ్తారు అంతే. ఇలాంటి అద్భుతమైన దేవాలయం మనం చూసాం మిత్రులారా. మహోన్నతమైన ఆకాశగంగతో శివుణ్ణి అభిషేకిస్తుంది జ్ఞానగంగ. మానసిక పరిపక్వతని ఉత్తేజపరుస్తుంది. అంతర్ముఖమైన మంత్రసాధనని మనస్త్రాయతము చేస్తుంది. ఈశ్వరుడు ప్రణితాపమైన సర్పములు పడగవెప్పి చూస్తున్నాయి. చూడు, పూర్ణ అలంకారములో ఎలా మారిన నాగయక్షిణీ దేవతలు. సర్వాభీష్ట సర్పరాజా సర్పదేవతాయ నమః.